ఈరోజు దేవుని యొక్క వాక్యపు వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు వాక్యపు వాగ్దానాలు వింటున్నారు కదూ. ఈ వాగ్దానము స్వీకరించండి, విని విడిచిపెట్టేది కాదు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. చూడండి, మత్తయి సువార్త 8వ అధ్యాయం 6 నుండి మనం చదివితే, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో బాధపడుతూ ఉన్నాడు అని ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నాడు. అయితే యేసయ్య ఏమంటున్నాడో చూడండి, 7వ వాక్యం. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా. ఎంత అద్భుతమైన మాట. ఒక వ్యక్తి రోగముతో బాధపడుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన మరొక వ్యక్తి ఆ సమస్యను యేసు ప్రభు దగ్గర తెచ్చినప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, నేను వచ్చి అతనిని స్వస్థపరుస్తాను. ఎస్, ఈరోజు దేవుని వాక్యపు వాగ్దానం వింటున్న బిడ్డలారా, ఇప్పుడు రోగి అయిన ఒక వ్యక్తి కోసం వేరొక వ్యక్తి వచ్చి అడిగితేనే యేసయ్య స్వస్థపరుస్తానని చెప్పారే. ఇప్పుడు అనారోగ్యముతో బాధపడుతున్నటువంటి మీరు, ఇప్పుడు శారీరక బలహీనతలతో శరీరంలో సరైన ఆరోగ్యము లేక, అవి పక్షవాయువు అయి ఉండొచ్చు, అవి గుండె జబ్బులు అయి ఉండొచ్చు, లేదా అవి కిడ్నీ ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేదనుకుంటే గర్భసంచిలో నీటి బుడగలు ఉండి ఉండొచ్చు. కారణం ఏదైనా ఎవరో వచ్చి అడిగితేనే స్వస్థపరుస్తానని చెప్పిన యేసయ్య ఈరోజు మీరు గనుక ప్రభువా నన్ను స్వస్థపరచమని అడిగితే నా ప్రభు ఈ క్షణమందే మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. నా ప్రభు ఈ క్షణమందే మిమ్మల్ని బాగు చేస్తాడు. ఎంతోమంది రోగులు చూడండి ఎంత అద్భుతంగా బాగుపడుతున్నారు. ఎంతోమంది చూడండి సంతానం లేని వారు ఎలా సంతానం పొందుకుంటున్నారు. ఇవన్నీ యేసు ప్రభు వారు చేసే అద్భుతాలు. ఆ అద్భుతాలే ఈరోజు మీ జీవితంలో దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. వ్యాధిని చూసి కలవరపడద్దు, వ్యాధులను బట్టి భయపడొద్దు, ఏమైపోతామో అని ఆందోళన చెందొద్దు. నువ్వు మనుషులను నమ్మితే, అది రాజులను నమ్మినా, అంటే అధికారులను నమ్మినా, లేకపోతే డాక్టర్లను నమ్మినా, నీ కుటుంబ సభ్యులను నమ్మినా నీకు మేలు జరగకపోవచ్చు. కానీ నా ప్రభువుని నమ్మితే ఆయన వచ్చి నిన్ను ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. కావాలా ఈరోజు స్వస్థత? కన్నులు మూయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ఈరోజు ఎవరైతే నీ పిల్లలు మీ స్వస్థత కొరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారో ఈ స్వస్థత పొందాలని కోరుకుంటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈరోజే మీరు స్వస్థత చేస్తున్నందుకు స్తోత్రాలు. రోగులైన వారిని స్వస్థపరచండి ప్రభువా. నా తండ్రి, నేను సంతానం లేని వారికి సంతానమునివ్వండి. అది ఏ వ్యాధి అయినా నీ బిడ్డలకు సంపూర్ణ క్షేమమును దయచేయమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మీకు అద్భుతమైన స్వస్థత ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఈరోజు మీకు అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. మహిమలో మీరు దీవించబడుదురు గాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో మే నెల 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఈ యొక్క ఖమ్మంలో నిర్వహించబడుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తినిన తర్వాత 4 నెలలుగా నన్ను బాధిస్తున్నటువంటి ఆ నిమ్ము ఏదైతే ఉందో పూర్తిగా దేవుడు తీసివేశాడు అని చెప్పేసి ఈ బిడ్డ సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇంతకుముందు నేను బరువు పని చేసేదాన్ని కాదు. నిమ్మున్నప్పుడు అందరు పనులకు వెళ్తుంటే నేను చాలా బాధపడేదాన్ని. నేను ఇంతకుముందు పని చేశాను, ప్రభు నాకు ఎందుకు ఇలాంటి బాధ వచ్చిందని నేను ఏడ్చుకుంటూ ప్రార్థన చేసే సాక్ష్యం చెప్పుకుంటానని. నాకు పూర్తిగా నిమ్ముల నుంచి తగ్గించిండు. అసలు నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. నేను హెల్తీగా పని చేస్తున్నాను. ఎంత బరువైనా ఎత్తుకోగలుగుతున్నా, బాగా నేను పని చేస్తాను. ఇంతకుముందు పని చేయలేదాన్ని. ఇంత మంచిగా నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు దేవుడికి వందనాలు.